హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో కొత్త ప్రీపెయిడ్ ప్లాన్ ఇదిగో. మీ బడ్జెట్లో కేవలం 189 రూపాయలకి రీఛార్జ్. ఈ ప్లాన్లో మీరు అన్లిమిటెడ్ 5G data access ఉండదని గమనించాలి. జియో కనీసం 2 GB రోజువారీ డేటా అందించే ప్లాన్లతో మాత్రమే అన్లిమిటెడ్ 5Gని అందిస్తుంది. అయితే జియో ప్రీపెయిడ్ ప్లాన్ రిలయన్స్ జియో యూజర్ల కోసం సరికొత్త ప్రీపెయిడ్ ప్లాన్ ఒకటి అందుబాటులో ఉంది. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ ద్వారా ఈ జియో సిమ్ ఎప్పుడు యాక్టివ్గా ఉంచుకోవచ్చు. ప్రస్తుతం చాలామంది వినియోగదారులు తమ జియో సిమ్ కార్డుని సెకండరీ ఆప్షన్ ఉపయోగిస్తున్నారు. అప్పుడప్పుడు ఫోన్ కాల్స్, డేటా, SMS కోసం యాక్టివ్గా ఉంచాలనుకునే జియో యూజర్లు 189 రూపాయల ప్రీపెయిడ్ ప్లాన్ బడ్జెట్ ఫ్రెండ్లీ పరిష్కారాన్ని అందిస్తుంది. అయితే డేటా ప్లాన్ బెనిఫిట్స్ ఏంటి? వ్యాలిడిటీ 28 రోజులు ఉంటుంది. Voice calls, unlimited calls, data 2 GB. FUP తర్వాత స్పీడ్ 64 kbpsకి తగ్గించబడుతుంది. ఎస్ఎంఎస్లు 300 అవుట్ గోయింగ్ ఎస్ఎంఎస్లు వస్తాయి. అదనపు బెనిఫిట్స్ చూసుకున్నట్లే Jio cinema, Jio cloud, Jio TV, primary membership ఆప్షన్లు పొందొచ్చు. అయితే కాలింగ్ యూజర్లకు బెస్ట్ ప్లాన్ అని చెప్పాలి. కాలింగ్ బెనిఫిట్స్ ప్రాధాన్యం ఇచ్చే లిమిటెడ్ డేటా, SMS అవసరమైన వినియోగదారులకు ఈ ప్లాన్ బెస్ట్ అని చెప్పవచ్చు. గత సంవత్సరాల కన్నా ధర ఎక్కువ ఉన్నప్పటికీ భారత్లో ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లు అత్యంత సరసమైన ఆప్షన్లో ఒకటిగా ఉంది. అయితే ఈ ప్లాన్లో అన్లిమిటెడ్ 5G data access ఉండదని గమనించడం ముఖ్యం. జియో కనీసం 2 GB రోజువారీ డేటాను అందించే ప్లాన్లతో మాత్రమే అన్లిమిటెడ్ 5Gని అందిస్తుంది. అయితే జియో రీఛార్జ్ 189 ప్లాన్ దేశవ్యాప్తంగా అందుబాటులో ఉంది. వివిధ ఛానల్ ద్వారా రీఛార్జ్ చేయవచ్చు. My Jio app లేదా jio.com ద్వారా రీఛార్జ్ యాక్టివేట్ చేసుకోవచ్చు. అయితే రిలయన్స్ జియో 189 రూపాయల ప్లాన్ ద్వారా మీ జియో సిమ్ తక్కువ ఖర్చుతో వినియోగించుకోవచ్చు. జియో వినియోగదారులు ప్రధానంగా కాల్ బెనిఫిట్స్ కోరుకునే అద్భుతమైన ఆప్షన్ అని చెప్పవచ్చు. కాబట్టి 189 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే మీకు నెలంతా కూడా సిమ్ యాక్టివ్లో ఉంటుందన్నమాట.